బహుజన్ కాంపెల్లి లక్ష్మణ్, మాది నర్సాపూర్, భయ్యా జై భీమ్. నర్సాపూర్ మాది. నేను దాదాపు ఎయిత్ క్లాస్ నుంచి అంబేద్కర్ అయిపోయాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోలు పెట్టి అప్పటి నుండే నేను హిందూయిజం కార్యక్రమాలు లేకుండా అంబేద్కరిజం కార్యక్రమాలు చేసేటోడిని. ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల మరి బుద్ధిజము, ఆ తర్వాత బహుజన మహనీయుల చరిత్రలు తెలుసుకోవడం జరిగింది. మిత్రులారా, ఈరోజు వీళ్ళిద్దరు కూడా బుద్ధిజం తీసుకోవడానికి అంగీకరించినందుకు వాళ్ళకు కూడా నా హృదయపూర్వక జైభీములు. మిత్రులారా, మీరు తీసుకోవడమే కాదు, దాని బుక్స్ చదివి ఇంకా కొంచెం ముందుకు పోతూ ఈ సమాజం మార్పు కోసం మీకు మీరు చే ఉపయోగపడాలని, మీకు చేయూతనివ్వాలని నేను మిమ్మల్ని నేను కోరుకుంటున్నా. దయచేసి ఏదో తీసుకొని మా పని అయిపోయిందని అనుకోకూడదు. మేము చేస్తున్నాము, మీరు చూడొచ్చు. నేను దాదాపు మా ఇంట్లో చిన్న కార్యక్రమం కూడా కంపల్సరీ బుద్ధిజంలో చేయడం జరుగుతుంది. అట్లనే వీళ్ళు కూడా అనుభవాలు మీకు కూర్చున్నప్పుడు, తినేటప్పుడు, మాట్లాడేటప్పుడు చెప్తా ఉంటారు, తెలుస్తూ ఉంటుంది. ప్రతి కార్యక్రమాన్ని అంటే మనం పెట్టే ప్రతి రూపాయి కూడా అది అంబేద్కరిజానికి, బుద్ధిజానికి, బహుజనిజానికి చెందాలని ముందు మనం మైండ్లో గిరిగీసుకోవాలి. ఎందుకంటే నీ మేధాశక్తి, నీ పెట్టుబడి, నీ సమయం అగ్రకులానికి వెచ్చించడం జరుగుతుంది. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా గొప్పోడు, చాలా చేశారు, ప్రపంచ మేధావి, చాలా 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 గంటలు గంటలు స్పీచ్ ఇచ్చినోడు బుద్ధిజం గురించి ఆలోచించాడు. అంటే ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా మంచోడు అనుకుంటున్నాము, మన మార్గదర్శకం అనుకుంటున్నాము, మనకు తల్లిదండ్రులు జన్మనిస్తే మిగతా జీవితం అంతా ఆయన ఇచ్చిండు అనుకుంటున్నాం. కానీ ఆయన తీసుకున్న బుద్ధిజం గురించి ఎప్పుడు ఆలోచించలేము మనం. మరి అంత పెద్ద మేధావి, అంత పెద్ద ప్రపంచ మేధావి బుద్ధిజం మార్గంలో నడుస్తున్నప్పుడు మనం నడవడానికి త్యాగం చేయడం లేదు. కాబట్టి నడవలసిన అవసరం ఉన్నది, నడిపించవలసిన అవసరం ఉన్నది. ఈ కార్యక్రమంలో అంటే నేను ఇప్పుడు చెప్పినట్టుగా మన పెట్టుబడిలో, మన సమయంలో, మన జ్ఞానంలో పరివర్తన కోసం ప్రయత్నం చేసి రాజా సారు మిమ్మల్ని ఇక్కడికి ఇదే కార్యక్రమంలో ఆహ్వానించడము వారికి కూడా హృదయపూర్వక జయమీలు చెప్తూ కార్యక్రమాన్ని ముందుకు సాగిద్దామని మనవి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ, జై ప్రబుద్ధ భారత్.